స్కూల్ అంగన్వాడి. ఇదేంటివి? బిస్కెట్స్. ఇదేంటిది? చందమామ కథల బుక్. ఏంటి? ఇదేంటి? పంచతంత్రం. ఇదేంటిది? గట్టి చెప్పు, ఇటు చూడు. జెండా. Very good. ఇదేంటిది? Dairy milk. ఇదేంటిది? పెద్ద స్కూల్. ఏ స్కూలు? ఇప్పుడు జెండాలో రంగులు ఉన్నాయి కదా, ఈ రంగులు ఏంటిది? Very good. ఈ రంగు? Very good. ఇది గ్రీన్. తెలుగులో చెప్పు. ఆరెంజ్, కాషాయ రంగు, తెలుపు రంగు. తెలుగులో చెప్పు. పచ్చ రంగు. ఇదేంటిది? బెంచ్. ఇదేంటిది? ల్యాప్టాప్. ఇవేంటివి? Fruits, vegetables, calendars. ఇదేంటిది? ఇది డస్టర్, చాక్ పీస్. ఇది దువ్వెన. Very good. ఏయ్ లోహిత్ చెప్తాడు, అవి ఎవరి దగ్గర ఉన్నాయి ఒకసారి చెప్పాలి, సరేనా? ఫస్ట్ చెప్పు లోహిత్, ఇదేంటిది? చేపెట్టు. చాక్లెట్స్ ఎవరికి ఉన్నాయి ఫస్ట్? చాక్లెట్స్ ఎక్కడ ఉన్నాయి? ఇక్కడ చేయి పెట్టాలి. చాక్లెట్స్, చాక్లెట్స్, మీ చాక్లెట్స్ దగ్గర చేయి పెట్టాలి. చాక్లెట్ పెట్టారా? పెట్టారా చాక్లెట్స్ దగ్గర? Very good. తర్వాత అంగన్వాడి. తర్వాత ఏంటి? అంగన్వాడి. అంగన్వాడి స్కూల్ ఉంది చూడు, అక్కడ చేయి పెట్టాలి. పెట్టారా? Very good. ఇప్పుడు ఇక బిస్కెట్స్. బిస్కెట్ల మీద చెయ్యి ఎవరు పెట్టారు? బిస్కెట్స్. బిస్కెట్లు ఏవమ్మా? లీము. ఏవు గీతు? Very good. ఏవమ్మా ప్రవళి? ఇప్పుడు బుక్స్. బుక్స్ ఇప్పుడు పుస్తకాలు ఎక్కడ ఉన్నాయి? పంచతంత్రం, చందమామ కథల బుక్. Very good. చందమామ కథల బుక్ చూడు, ఇక్కడ ఉంది చందమామ కథల బుక్. ఇక్కడ ఇది పంచతంత్రం కథల బుక్. ఇదేంటి? జెండా ఎక్కడుంది? జెండా, జెండా చూపించండి. Very good. జెండా ఏది? Very good. జెండా. ఆ తర్వాత Dairy Milk, Dairy Milk chocolate, Dairy Milk ఏది? ఇగో డైరీ మిల్క్. ఇగో మోక్షిత్, ఇగో మోక్షిత్, ఆ డైరీ మిల్క్ మీద చెయ్యి. ఎక్కడ ఉంది Dairy Milk? Very good. Dairy జెండా ఏది? జెండా. మరి.